జోహార్ గద్దరన్న, గట్టిగా అందరు చెప్పాలి, జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకి
జోహార్ జోహార్. జోహార్ జోహార్, జోహార్ జోహార్.
మిత్రులారా, గద్దరన్న 78వ జయంతి సందర్భంగా ఈ సభకి విచ్చేసినటువంటి పెద్దలకు, ఆత్మీయులకు, గద్దరన్న అభిమానులకి, గద్దరన్న బలగానికి అందరికీ కూడా పేరు పేరున జయభీములు తెలియజేస్తా ఉన్నా.
బాగున్నారా మీరు?
ఇదే వేదిక మీద నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చేసినటువంటి పిహెచ్డి గ్రంథాన్ని, తెలంగాణ ఉద్యమ పాట మీద చేసినటువంటి పిహెచ్డి గ్రంథాన్ని గద్దరన్న చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. గద్దరన్న చేతుల మీదుగా నా రెండవ పుస్తకం పోటెత్తినటువంటి పాట అనేటటువంటి పుస్తకాన్ని కూడా గద్దరన్న చేతుల మీదుగానే ఆవిష్కరించుకున్నాం. అసలు మేము పాటల వైపు రావడానికి కారణం ఏంది అంటే, నేనే కాదు, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి వందలాది వేలాది మంది కళాకారులందరికీ కూడా గద్దరన్నే స్ఫూర్తి అనేటటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, నేను నా బాల్యంలో ఒక చిన్న కళాకారుడిగా, బాల కళాకారుడిగా మొదలైనప్పుడు గద్దరన్న పాటే మా అందరికీ స్ఫూర్తిగా నిలిచింది. లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాల్ సలాం లాల్ సలాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాల్ సలాం లాల్ సలాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాల్ సలాం. ఈ పాట గద్దరన్న రాసిన తొలి రోజుల్లోని పాట. ఈ పాటకి నేను ప్రైమరీ స్కూల్లో ఒక విద్యార్థిగా ఉన్నప్పుడు నృత్య రూపకం, ఒక డ్యాన్స్ వేసేటటువంటి కళాకారుడిగా నా యొక్క ప్రస్థానం మొదలైంది. మరి గద్దరన్న పాటలు వింటూ పెరిగినటువంటి ఒక తరం, గద్దరన్న ప్రభావం ఆ విధంగా ఊరూరా ప్రజా కళాకారులందరి మీద పడ్డది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అట్లాంటి గద్దరన్న పాటలతో పాటు ఉద్యమాలు మారుతూ ఉన్నప్పుడు, ఆయన విప్లవోద్యమంలో ఉన్నప్పుడు, జననాట్య మండలిలో ఉన్నప్పుడు ఆయన పాడినటువంటి పాటలు, ఆ తర్వాత ఆయన మీద కాల్పులు జరిగి 6 బుల్లెట్లు ఆయన శరీరాన్ని తూట్లు పొడిస్తే ఒక బుల్లెట్ సచ్చేదాకా ఆయన మోసుకుంటూనే ప్రజల కోసం తిరిగినటువంటి మహానుభావుడు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అనేటటువంటి విషయాన్ని మనం అందరం ఇక్కడ గమనించాల్సిన విషయం మిత్రులారా. మరి అట్లాంటి గద్దరన్న చాలా మంది వాగ్గేయకారులు, ఉద్యమకారులు ఒక ఉద్యమంలో పాల్గొంటే ఆ తర్వాత మా పనైపోయింది అని చెప్పేసి వాళ్ళు రిటైర్ అవుతారు. కానీ గద్దరన్న మాత్రం విప్లవోద్యమం నుండి వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా మళ్ళీ కళాకారులందరినీ ధూమ్ధాం వేదికల మీద ముందుకు నడిపేటటువంటి ఒక పెద్ద దిక్కుగా నిలబడ్డాడు. కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కేవలం పాట వల్లనే వచ్చింది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి తెలంగాణ సాధనలో పాట ఎట్లాంటి పాత్ర పోషించిందో మనందరం చూసినాం. అమరుడు అందెశ్రీ అన్న తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి 1300 పాటల్ని ఒక పుస్తకంగా పబ్లిష్ చేయడం జరిగింది, ఒక సంకలనంగా తీసుకొచ్చిండు. మరి గద్దరన్న తెలంగాణ ఉద్యమంలో చాలా గొప్ప గొప్ప పాటల్ని అందించిండు. ఆయన ఒక సీనియర్ కళాకారుడిగా అద్భుతమైనటువంటి పాటల్ని అందించిండు, ఒక పాత్ర పోషించిండు, చారిత్రాత్మకమైనటువంటి పాత్రను పోషించిండు. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మ నీ ప్రేమ నీదమ్మో, ఎట్టొల్లా మట్టి సిప్పవు గాయిదోల్లా గండ్రగొడ్డలివి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. అట్లా తెలంగాణ ఉద్యమానికి కూడా ఒక పెద్దర్వాజలాగా గద్దరన్న నిలబడ్డాడు అనేటటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి గద్దరన్నలాగా ప్రపంచవ్యాప్తంగా కళాకారులు ఉన్నారా? గద్దర్లాగా జనం కోసం పాట పాడినటువంటి కళాకారులు ఉన్నారా అంటే చాలా వేళ్ల మీదికి మాత్రమే పరిమితం అవుతారు. అమెరికాలో శ్వేతజాతి అహంకారం మీద తిరగబడ్డటువంటి ఒక నల్లజాతి గాయకుడు బాబ్ మార్లే ఉన్నాడు. ఆయన అమెరికా ప్రభుత్వాన్ని గడగడలాడించేటటువంటి పాటలు పాడిండు. మరి చీలీ దేశంలో విక్టర్ జారా అనేటటువంటి కళాకారుడు ప్రజల కోసం గొంతెత్తి పాట పాడి పాలకులను ప్రశ్నించినందుకు ఆయనని ఉరితీయబడ్డాడు. సో అట్లా గద్దరన్న కూడా ఇక్కడ ప్రజల కోసం గొంతెత్తి పాట పాడినటువంటి ఒక మహానుభావుడు, ప్రపంచ స్థాయి కళాకారుడు మనకు ఎవరన్నా ఉన్నారంటే అది భారతదేశం నుండి గద్దరన్న అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సిన విషయం మిత్రులారా. ఒక ప్రపంచ స్థాయి కళాకారుడు గద్దరన్న. గద్దరన్నని బీబీసీ వాడు ఒక ఇంటర్వ్యూ అడిగిండు. ఇంటర్వ్యూ అడిగితే గద్దరన్న ఏం చెప్పిండంటే, వాళ్ళు ఏమని అడిగిందంటే బీబీసీ వాళ్ళు, ప్రపంచంలో బతికున్నటువంటి కళాకారులలో మైకేల్ జాక్సన్ తర్వాత అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి కళాకారులు మీరే ఉన్నారు, గద్దర్ గారు మీరు మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి అంటే, ఆ రోజు గద్దరన్న ఒకటే మాట చెప్పిండు, నేను మీ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకిని, నేను మీకు ఇంటర్వ్యూ ఇయ్యను అనేటటువంటి ఒక ధిక్కారాన్ని ప్రదర్శించినటువంటి గొంతుక ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మిత్రులారా. మరి అట్లాంటి గద్దరన్న ఈ తెలంగాణ నేల మీద 60 ఏళ్ల పాటు ప్రజలు పడ్డటువంటి కష్టాలకి, వాళ్ళ బాధలకి, వాళ్ళ దుఃఖాలకి తన గొంతుకనిచ్చి మోసిండు. వాయిస్ ఫర్ the voiceless అనేటటువంటి విషయాన్ని మనం ఎట్లయితే చూస్తామో అట్లాంటి గద్దరన్న మరి తెలంగాణ ఉద్యమంలో పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. ఈ పాట మనందరినీ ఎంత ఊపేసిందో మనకు తెలుసు. తెలంగాణ ఉద్యమానికి ఒక జవజీవాలను అందించినటువంటి పాటగా మనం ఈ యొక్క పొడుస్తున్న పొద్దును పాటను చూడాల్సి ఉంటది. మరి అట్లాంటి గద్దరన్న తెలంగాణ వచ్చిన తర్వాత సైలెంట్ గా ఉన్నాడా అంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆయన ప్రశాంతంగా లేడు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన అప్పటిదాకా తెలంగాణ ఉద్యమం కంటే ముందు కేవలం ఒక తుపాకీ గొట్టం ద్వారా మాత్రమే విప్లవోత్సవం నమ్మినటువంటి వ్యక్తి ఆ తర్వాత మనకు బుల్లెట్ కాదు కావాల్సింది బ్యాలెట్ అనేటటువంటి ఒక విషయాన్ని గమనించి బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి తెలంగాణ పల్లె నుండి ఢిల్లీ దాకా నడిచినటువంటి మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే గద్దరన్న మాత్రమే అనే విషయాన్ని మనం గమనించాలి. అట్లా గద్దరన్న జీవితము ఈ మూడు ఉద్యమాల మీదుగా విప్లవోద్యమము, తెలంగాణ ఉద్యమము, ఆ తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క అంబేద్కర్ ఉద్యమము, రాజ్యాంగాన్ని కాపాడుకునేటటువంటి ఉద్యమంలో ముందు నడిచినటువంటి మహానుభావుడిగా మనం గద్దరన్నని చూడాల్సి ఉంటది. మరి ఆ గద్దరన్న యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఇవాళ సూర్యమన్న, డాక్టర్ జిలకర సీనన్న, మల్లారెడ్డి అన్న, మా పృథ్వీ అన్న వీళ్ళంతా గద్దర్ గలం పేరుతోటి పనిచేస్తా ఉంటే గద్దర్ ఫౌండేషన్ పేరుతో పనిచేస్తా ఉన్నారు. మేము తెల్లాపూర్ కేంద్రంగా కొల్లూరి సత్యన్న గారి ఆధ్వర్యంలో గద్దర్ గలం అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్ పెట్టి 20 అడుగుల విగ్రహాన్ని తెల్లాపూర్లో గద్దరన్నది ఆవిష్కరించిన మిత్రులారా గడిచిన ఏడాది. సో తెలంగాణ వ్యాప్తంగా గద్దరన్న విగ్రహాలు పెట్టడానికి ఇప్పటిదాకా ఇంతకుముందు మన ముందు పాట పాడిన నల్లమల్ల మురళన్న, మరి మన్ననూరులో ఇదే గోపాల్, జక్క గోపాలు, ఈ నల్లమల్ల మురళన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో ఆ యొక్క మన్ననూరులో కూడా గద్దరన్న విగ్రహం పెట్టడం జరిగింది. మరి అట్లా గద్దరన్న ఆశయాల్ని, గద్దరన్న స్ఫూర్తిని సజీవం చేసేటటువంటి ఒక ప్రయత్నం నడుస్తా ఉన్నది అనే విషయాన్ని తెలుస్తా ఉన్నది.
Thank you Pasunuri Ravindra గారు. రాష్ట్ర ప్రోగ్రాం స్టార్ట్ కాబోతా ఉంది. Thank you very much.
కాబట్టి ఒక్క చివరగా ఒక మాట చెప్పి ముగిస్తానా.
మీ దయచేసి మనం సమయాన్ని.
గద్దరన్న యొక్క స్ఫూర్తిని మనం కొనసాగించాలంటే ప్రభుత్వం మెదకు జిల్లాకు గద్దరన్న పేరు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. గట్టిగా చప్పట్లతోటి మనం మద్దతు తెలియజేద్దాం మిత్రులారా.
అట్లాగే గద్దరన్న పేరు మీద ఒక Cultural యూనివర్సిటీని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
Thank you Ravi.
ఇంతకుముందే పెద్దలు బిఎస్ రాములు గారు చెప్పినట్టు గద్దరన్న స్మృతివనాన్ని కూడా హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని తెలియజేస్తూ, గద్దరన్న పాటల్ని, గద్దరన్న జీవితాన్ని విశ్వవిద్యాలయ స్థాయిలో పాఠ్యాంశాల్లో కూడా పెట్టాలన్నటువంటి డిమాండ్ని మీ అందరి ముందు పెడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Thank you.
జై భీమ్.